ఉలవలు నానబెట్టానండి. బాగా చేసి రాళ్ళు బోళ్ళు అన్నీ క్లీన్ చేసి నానబెట్టానండి. ఇవి పన్నెండు గంటలు నాననీయండి. శుభ్రంగా కడిగామండి. ఇప్పుడు కుక్కర్లో వేస్తున్నామండి. ఇదిగోండి మూడు గ్లా మూడు గ్లాసులు మూడు గ్లాసులు పప్పు వేసానండి. పన్నెండు గ్లాసులు వాటర్ పోసానండి. ఇది బాగా కుక్కర్లో ఎనిమిది సీట్లు వచ్చేదాకా ఉడకబెట్టుకోవాలండి. ఇదిగోండి ఉలవ చారు, ఉలవలు ఉడకబెట్టేసాను. ఇప్పుడు చారు అయ్యింది, తొమ్మిది విజిల్స్ వచ్చినాయి. ఇప్పుడు దీంట్లో పంపుతున్నానండి చారు. ఉలవ చారులోకి చింతపండు రసం వేసుకుంటున్నామండి. బాగా పిసికి చారులాగా తయారు చేసాము. ఇప్పుడు దీంట్లోకి వేసేసామండి. ఇది బాగా మరగాలి. టమాటా ముక్కలు కూడా వేసేసామండి. పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసేస్తున్నాము. వెల్లుల్లి,
తల్లి అందుకే నేను.
కరివేపాకు కూడా వేసేస్తున్నానండి. మొత్తం వేసి ఇవి మరగాలండి. ఉలవచారులోకి చింతపండు పులుసు పోసేసానండి. పచ్చిమిరపకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, కరివేపాకు అన్నీ వేసేసానండి. టమాటా మొత్తం వేసేసాను. ఇది బాగా మరగాలి. దీంట్లో ఉప్పు, కారం, పసుపు కూడా వేస్తానండి. కొంచెం పసుపు వేస్తున్నానండి. పచ్చిమిరపకాయలు వేసాను కదండి, అందుకని కారం కొంచెం వేస్తున్నానండి. ఉప్పు కూడా కొంచెం యాడ్ చేస్తున్నానండి. చాలకపోతే మళ్ళీ వేసుకుందాము. ఇది బాగా మరగాలండి. ఇప్పుడు ఉడికించి పెట్టుకున్న ఉలవలు ఆ చారులో కలపటానికి మిక్సీ పెట్టాలండి. కొంచెమే వేసుకుందాము, ఎందుకంటే చిక్కదనానికి. ఇప్పుడు ఆ చారులో కలపటానికి ఉలవలు మిక్సీ పడుతున్నానండి.
ఇప్పుడు ఉలవ పేస్ట్ పట్టామండి. ఇది చారులో కలుపుతున్నాను. ఇది బాగా కలపాలండి, బాగా మరగాలి. ఇది చిక్కగా వచ్చేదాకా ఉంచాలండి బాగా కొంచెం. తర్వాత తాలింపు చూపిస్తానండి.
ముక్కలు పెద్దగా కావాలంటే పెద్దగా, చిన్నగా కావాలంటే చిన్నగా ఇలాగే కట్ చేసి పెట్టేసుకోవాలి. మళ్ళీ తినే దాన్ని చిన్నగా అనేది కట్ చేసేసుకోవాలి.
ఇది బాగా మరుగుతుంది ఉలవచారు. ఇది ఇంకొంచెం చిక్కగా అయ్యేదాకా ఉంచాలండి.
ముక్కలు
ఒక టెన్ మినిట్స్ ఉంచుదామండి చిక్కగా అయ్యేదాకా. ఇది అడుగంటకుండా కలుపుతూ ఉండాలండి. అడుగంటితే మాడిపోతుందండి. ఇట్లా కలుపుతూ ఉండాలండి రెండు నిమిషాలకు ఒకసారి. ఆయిల్ పోస్తున్నానండి. కడాయి వేడైపోయింది. చాలామంది నెయ్యి వేసుకుంటారండి. ఇప్పుడు ప్రస్తుతం ఇంట్లో నెయ్యి లేదు, అందుకని ఆయిల్ వేస్తున్నానండి. వేడైపోయిందండి. ఇప్పుడు ఎండుమిర్చి, వెల్లుల్లి, తాలింపు గింజలు మొత్తం వేసేస్తున్నానండి.
ఆవాలు చిటపటా అంటున్నాయండి. కొంచెం ఎరడాలుగా అయినాక ఇప్పుడు కరివేపాకు వేసేస్తున్నానండి. ఉలవచారులో వేసేస్తున్నానండి. వేడి ఉలవచారు రెడీ అండి. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే బాగుంటుందండి ఉలవచారు. వెనకట ఉలవకట్టు అనేవాళ్ళండి, ఇప్పుడు ఉలవచారు బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఇది పిల్లలకు కూడా ఆరోగ్యకరంగా ఉంటుందండి. ఇది వెనకట ఉలవచారు.